రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు వికోటా మార్కెట్ మరియు నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి పూల ధరలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో సెంటెల్లో నెంబర్ వన్ వచ్చేసి నూట పది రూపాయలు. ఇక సెంట్ వైట్ వచ్చేసి నన్న తొంభై రూపాయలు. వైలెట్ చాక్లెట్ వచ్చేసి డెబ్బై రూపాయలతో ఉండి ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య వచ్చేసి నూట ముప్పై రూపాయల దాకా నెంబర్ వన్ క్వాలిటీ ఒక బ్యాగ్ ఉంటే పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి డెబ్బై రూపాయలతో ఉండి వంద రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ. ఒకటి రెండు బ్యాగులు వంద రూపాయలు వెళ్ళాయి. మిగతా అంతా కూడా ఎనభై రూపాయల ధరలనే పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఇక నిన్న రాత్రి నుంచి వర్షం అనేది స్టార్ట్ అయింది అని కూడా చెప్పుకోవచ్చు. నిన్న రాత్రి నుండి వర్షం పడుతా ఉండడం వల్ల తేమ పూలు అనేసి ఒక కేజీ పైన ఐదు రూపాయల నుండి ఆరు రూపాయలు తగ్గడం అయితే జరిగింది. ఇక ఈ రోజు వికోటా మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో వచ్చేసి నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు శాంపల్ పూలు, మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే నలభై మూడు నలభై నాలుగు రూపాయల వరకు కూడా ఆరెంజ్ బంతిపూలు పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వచ్చేసరికి ఈరోజు నంగిలి మార్కెట్లో కేజీ సెంటెల్లో వచ్చేసి తొంభై రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి ఎనభై రూపాయలు, చాక్లెట్ వైలెట్ వచ్చేసి నలభై రూపాయలతో ఉండి అరవై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య వచ్చేసి వంద రూపాయలు, వంద పది రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది అని చెప్పారు. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు కేజీ రోజా పూలు నంగిలి మార్కెట్లో వచ్చేసి మనకు ఎనభై రూపాయలతో ఉండి తొంభై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలు పోయాయి. ఇక అరకాసి వచ్చేసి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది అని చెప్పారు. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి ఈరోజు నంగిలి మార్కెట్లో బంతిపూలు అనేది ముప్పై ఐదు రూపాయలతో నుండి నలభై ఐదు రూపాయల వరకు కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ వచ్చేసి నలభై ఆరు నలభై ఏడు రూపాయల వరకు కూడా శాంపుల్ ధరలు పలికాయనేసి మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక కోలార్ విషయానికి వస్తే ఈరోజు కోలార్ మార్కెట్లో కేజీ సెంట్ ఎల్లో వచ్చేసి వంద రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి నూట పది రూపాయలు. ఇక పేపర్ వైట్ పేపర్ ఎల్లో వచ్చేసి తొంభై రూపాయలు తావండి నూట పది రూపాయల దాకా పలికాయని చెప్పారు. ఇక రోజా పూల విషయానికి వస్తే కేజీ రోజా పూలు వచ్చేసి వంద రూపాయల దాకా టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పలికింది అని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు కోలార్ మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి నలభై రూపాయలు నలభై ఐదు రూపాయల తావండి యాభై రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ వచ్చేసి నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది శాంపల్ పూలు. మిగతా అంతా కూడా నలభై రూపాయల ధర లోపలనే పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు మాత్రమే యాభై రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా నలభై ఐదు నలభై మూడు రూపాయల వరకు కూడా ధరలు పలికాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో కేజీ సెంటర్లో వచ్చేసి తొంభై రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలతో ఉండి ఎనభై రూపాయలు. ఇక ఐశ్వర్య వచ్చేసి వంద రూపాయలు, చాక్లెట్ వైలెట్ వచ్చేసి నలభై రూపాయలతో ఉండి అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక రోజాపూల విషయానికి వస్తే ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో కేజీ వచ్చేసి డెబ్బై రూపాయలతో ఉండి వంద రూపాయల వరకు కూడా రోజా పూలు ధర పలకడం అయితే జరిగింది అని చెప్పారు. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు కేజీ కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో ఉండి నలభై ఏడు రూపాయలు ఎల్లో బంతిపూలు. ఆరెంజ్ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో ఉండి నలభై రూపాయల వరకు కూడా శాంపుల్ శాంపుల్ పూలు పలకడం అయితే జరిగింది మార్కెట్ విశేషంలో చెప్పారు ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషంలో మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక వర్షం కారణంగా రేట్లు ఏమైనా కొద్దిగా డౌన్ డౌన్ అయ్యే సూచనలు అయితే ఉన్నాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ ప్రజ వ్యవసాయదారులకంతా కూడా అవగాహన కల్పించాలని వీడియోస్ అనేది ధరలు ఎట్లున్నాయి, స్టాక్ ఎలా వచ్చింది అనేసి వీడియోస్ అనేది చిత్రీకరించి మొత్తం కూడా వీడియోస్ని అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైతులందరూ కూడా దీన్ని వీక్షించిన తర్వాత ఇంకొంత రైతులకి వ్యాపారస్తులకి చేరేకి అవకాశాలు అయితే ఉన్నాయి. చూసిన తర్వాత లైక్ కానీ షేర్ కానీ చేయండి friends. Thank you for watching my channel. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు చామంతి యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. పదకొండు గంటల ముప్పై నిమిషాలకు రోజా పూలు అనేది యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక పన్నెండు గంటల పది నిమిషాలకు బంతి పూలు అనేది స్టార్ట్ అవుతుంది friends. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇప్పుడు వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్.